నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గీత పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో ఈ నెల రెండు, మూడు, నాలుగున శ్రీ రేణుక ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్టాపన మరియు ఇరవైన పోచమ్మ బోనాలు, ఇరవై రెండు, ఇరవై మూడున అమ్మవారి కళ్యాణంతో పాటు పెద్ద ఎత్తున ఎల్లమ్మ బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నెల రెండవ తేదీన బుధవారం రోజున ఉదయం మార్కండేయ కాలనీలోని శివాలయం దగ్గర నుండి ఉత్సవ విగ్రహాలను శోభయాత్ర నిర్వహించిన అనంతరం ఆలయంలో గణపతి పూజ, పుణ్యాహవచనం, అఖండ జ్యోతి ప్రజ్వలన, దేవత ఆహ్వానం కార్యక్రమాలుంటాయని తెలిపారు. అలాగే ఈ నెల మూడు, నాలుగవ తేదీలలో శాంతి హోమాలు, పూర్ణాహుతి, కుంభాభిషేకం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. అలాగే ఈ నెల ఇరవైవ తేదీ నుండి ఇరవై నాలుగు వరకు రేణుక ఎల్లమ్మ జమదగ్నిల కళ్యాణంతో పాటు పెద్ద ఎత్తున నిర్వహించే పోచమ్మ ఎల్లమ్మ అమ్మవార్లకు బోనాల పండుగలో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని గౌడ కులస్తులతో పాటు అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు కోరారు.
కోట రవి గౌడ్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సంక్షేమ.
నమస్కారం.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ముఖ్యంగా గౌడ కులస్తులు గీతా పారిశ్రామిక సహకార సహకార సంఘం నెంబర్ వన్ వారి సౌజన్యంతో గుడి నిర్మాణము శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ గుడి నిర్మాణము పెద్ద ఎత్తున పూర్తయినది. దీనికి గాను రెండు, మూడు, నాలుగు మూడు తేదీలలో పెద్ద ఎత్తున శంకుస్థాపన ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడానికి వేద బ్రాహ్మణులైనటువంటి అచలాపురం వేద పాఠశాలకు సంబంధించినటువంటి అయ్యగార్ల చేత తేదీలు నిర్ణయించడం జరిగింది. మరి రెండో తారీఖు శాస్త్రోక్తంగా ఉత్సవమూర్తులను శివాలయం నుంచి మార్కండేయ కాలనీ మీదుగా రేణుకా ఎల్లమ్మ గుడి వరకు శోభాయాత్ర, మూడో తారీఖు సామూహిక హోమములు, అదేవిధంగా నాలుగో తారీఖు యంత్రము ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ మూడు రోజులు కూడా ఇక్కడే అన్నప్రసాదమును ఇస్తారు. కేవలం గౌడ బంధువులే కాకుండా గౌడ కులస్తులందరికీ ఆరాధ్య దైవం అయినప్పటికీ మా కులదైవం అయినప్పటికీ కూడా గ్రామ దేవతగా మిగతా కులాలందరూ కూడా అందరికీ కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. అన్ని రాజకీయ పక్షాలకు కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. కాబట్టి ఈ ఊరికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా మరి రేణుకా ఎల్లమ్మ కృప ఉండే విధంగా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా, అమ్మవారి కృపకి పాత్రులు అయ్యే విధంగా ఈ ప్రాంతంలో, ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ మూడు రోజుల్లో ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎల్లమ్మ గుడి అంటే ఎప్పుడో ఉత్సవాలు నిర్వహించినప్పుడే కాకుండా ఎప్పటికి కూడా నిత్య ధూపదీప నైవేద్యాలు జరిగే విధంగా ఒక అయ్యగారిని కూడా ఇక్కడ, బ్రాహ్మణుడైనటువంటి అయ్యవారిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నిరంతరము పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని గౌడ కులస్తులందరూ కూడా, గౌడ బాంధవులందరూ కూడా తమ ఇలవేల్పుగా ఉన్నటువంటి కులదైవం యొక్క కార్యక్రమంలో ప్రతి గౌడ కుటుంబం కూడా హాజరు కావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మిగతా కులాలందరూ కూడా మరి అందరం కూడా సమైక్య జీవనంలో జీవిస్తూ ఉన్నాం కాబట్టి వారందరూ కూడా ఈ కార్యక్రమానికి మూడు రోజులు కూడా ఇష్టంగా అందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ రేణుకా ఎల్లమ్మ కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ స్థలాన్ని కొనుక్కోవడం జరిగింది. ఇట్టి స్థలంలో ఒక అధునాతనమైన రేణుకా ఎల్లమ్మ ఆలయాన్ని నిర్మించాలని ఒక సంకల్పము తీసుకొని ముందుగా మా సొసైటీ సభ్యులందరం కంట్రిబ్యూషన్ ద్వారా కొంత డబ్బు జమ చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడ ప్రముఖులందరినీ ఇందులో భాగస్వాములను చేసి ప్రతి ఒక్కరిని చేయి చేయి కలిపి గుడి నిర్మించాలి, ఈ ప్రాంతంలో ఒక గ్రామ దేవతను నెలకొల్పాలి. ముఖ్యంగా రేణుకా ఎల్లమ్మ అంటే మా గౌడ కులస్తులందరి ఇలవేలుపు. ఇట్టి ఇలవేలుపును ఈ కార్పొరేషన్ ప్రాంతానికి, రామగుండం ప్రాంతానికి గ్రామదేవతగా ఆవిష్కరించాలనే మా పెద్దలందరి కృతనిశ్చయంతో, అందరి సహకారంతో ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి తేదీ రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు వేద బ్రాహ్మణులను తో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు రేపటి నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి. రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు ఇట్టి కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, గౌడ కులస్తులు అందరితో పాటు సబ్బండ వర్గాలను ఈ ఎల్లమ్మ దేవాలయ ఆశీస్సులు పొందే విధంగా ఈ ఆలయాన్ని నిర్మించడం. కాబట్టి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకు, గౌడ కుల బాంధవులకు, సబ్బండ వర్గాలు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ ఉత్సవాలలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి గ్రామదేవతను ఈ ప్రాంతానికి అంకితం ఇచ్చే విధంగా, అందరి కృప పొందే విధంగా మీ ద్వారా అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.